హలో ఫ్రెండ్స్, ఫిఫ్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అమరేంద్ర పెళ్లి కొడుకుగా రెడీ అయిపోయి అలా వస్తూ ఉంటాడు. అరుంధతి అలా బాధపడుతూ కూర్చొని ఉంటుంది. అమరేంద్రని పెళ్లి కొడుకుగా అలా వస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా లేచి నిలబడి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అరుంధతిని చూసి బాధపడుతూ గుప్తా అలా చూస్తూ ఉంటాడు. వెనకాల అమరేంద్ర వెనకాల ఏడుస్తూ రాథోడ్ అలా వస్తూ ఉంటాడు. అప్పుడు అమరేంద్ర వాళ్ళ అమ్మ కారులో ఎక్కి కూర్చుంటారు. ఇక అప్పుడే అరుంధతి ఇలా వెనకాల పడిపోయినట్టుగా కింద కూలబడిపోతుంది. ఇక అప్పుడు గుప్తా ఆరు ఆరును చూసి చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కారులో అమరేంద్ర వాళ్ళు ఎక్కి కూర్చొని పెళ్లి మండపానికి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోగానే రాథోడ్ గట్టిగా కడలి అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే అరుంధతి అలా చూస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది బాగా. అలా రాథోడ్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాథోడ్, అరుంధతమ్మ నువ్వు ఎక్కడున్నావమ్మా? నువ్వు ఒకవేళ ఇక్కడే ఉండి ఇదంతా చూస్తూ ఉంటే ఆ దేవుడితో గొడవ పడైనా ఈ పెళ్ళిని ఆపమ్మా, ఆపు పెళ్ళి, ఈ పెళ్ళి జరగకూడదమ్మా, ఈ పెళ్ళి జరగకూడదు, ఆపమ్మా, దేవుడితో గొడవ పడమ్మా, ఈ పెళ్ళి ఆపమని చెప్పమ్మా అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ అలా ఏడుస్తూ ఉంటే అరుంధతికి ఇక ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటుంది. ఆలోచన వచ్చేస్తుంది, దేవుడితో గొడవ పడాలన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. గుప్తా అరువైపే అలా చూస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ అలా ఏడుస్తూ ఉంటాడు. అమరేంద్ర కారులో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక మనోహరి కూడా కారులో వెళ్తూ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది, చాలా ఆనందంతో కనిపిస్తుంది. ఇక బాగి ఏమో ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అరుంధతి ఈ పెళ్ళిని ఎలా ఆపుతుంది? ఈ పెళ్ళి ఆగుతుందా? మిస్సమ్మతో పెళ్లి జరుగుతుందా? అసలు మనోహరితో జరుగుతుందా? ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.